హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు నేనేమో dondakaya pakodi వేసానండి. ఈ రెసిపీ మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగా వస్తుంది కదండి. ఇది ఏంటంటే ఫంక్షన్లో కూడా చేసి పెడతారు. తర్వాత మనం ఇంట్లో సాంబార్ చేసుకుని ఆ రోజు ఈ పకోడీ చేసుకుంటే కాంబినేషన్ బాగుంటుంది కదండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీరు ఒక లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్ అంటున్నాను, ఏమో అనుకోకండి. ఏదైనా మనం కష్టపడిందే మనకి ఏది ఊరికని రాదు కదండి. సరేనండి, ఇదిగోండి ఈ ప్రాసెస్ చూద్దాం రండి. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా అండి వాటర్ ముందు పెట్టాను. ఇది మరిగేలోగా మనం దొండకాయలు తరుక్కుందామండి. దొండకాయ ఏంటంటే తిన్నంగా ముందు రెండు చెంపాలు కోసేసాక ఒక చెంప మళ్ళీ నాలుగైదు ముక్కలు అలాగ వచ్చినట్టు సన్నంగా పొణగ్గా కోసుకోవాలండి. ఇలాగా చూసారా, ఇవి పావు కేజీ కాయలండి. ఇవి ఇవి ఏంటంటే ఇలా కోసుకున్న తర్వాత ఇవి తపాలా మనం వాటర్ పెట్టాం కదా పొయ్యి మీద, అవి చూడండి మరిగాయి. ఈ కొద్దిగా సాల్ట్ వేద్దామండి ఇందులోని. ఈ వాటర్లో కొంచెం సాల్ట్ వేసాక, అదిగోండి సాల్ట్ వేసాక అప్పుడు ఈ ముక్కలు అందులో వేసి కొద్దిగా అంటే మెత్తగా ఉడికిపోకూడదు, అలాగనేసి ఉడకకుండా కూడా దించకూడదండి. ఇది నేను చెప్పేటట్టు నేను చెప్పింది చెప్పినట్టు మీరు చేసుకోండి, చాలా బాగా వస్తాయి ఏ వంటలైనా సరే. చూడండి, నేను ఇందు చెప్పింది ఏ విధంగా చెప్పి నేను ఏ విధంగా చేస్తానో ఏ విధంగా చెప్తున్నానో అలాగే చేస్తానండి. నేను బయట ఇంక ఎటువంటి కూడా నేను యాడ్ చేయను. ఇదిగోండి, ఇలాగా జాలు పెట్టి వడకట్టేసాం కదండి. ఈ వడకట్టేసిన ముక్కలు ఏంటంటే కొద్ది చల్లారాక గట్టి పిండేసి వేరే బౌల్లో తీసుకోవాలి. ఇదిగోండి చూసారా, పిండేసాను. అంటే నురగలా వస్తా, నురగ తీసేయాలన్నమాట అది. ఇదిగోండి, ఒక అర స్పూను గరం మసాలా పౌడర్ వేసానండి. ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఎందుకంటే పావు కేజీ దొండకాయలే కదా, మనం దొండకాయలు పెట్టి కూడా తీసుకోవాలి. తర్వాత సాల్టు, పొడికారం మీ టేస్ట్ని పెట్టి మీరు వేసుకోండి. అవి మీరు ఎంత కారం తింటారో కారాన్ని పెట్టి ఉప్పుని పెట్టి మీరు వేసుకోండి. ఒక స్పూను కార్న్ఫ్లవర్ పౌడర్ అండి, అరకప్పు శనగపిండి. చూడండి అన్నీ నేను ఎలాగేస్తున్నానో చూడండి. ఇంక ఇది ఏంటంటే ఇంక ఇదే వాటర్తో అలాగ మనం కలపాలండి. ఇంక ఎటువంటి వాటర్ ఇందులో మనం యాడ్ చెయ్యము. దీంతోనే మనం అలాగా కలిపేసి అది అంటే అసలు ఏ వాటర్ కూడా మనం వేయం ఇందులోని. ఆ పిండేస్తాం కదా, ఆ దొండకాయలు ఉన్న వాటరే సరిపోద్ది దీనికి. చూసారండి, నేను వేసినవి వేసినట్టు కరెక్ట్గా సరిపోయండి, ఏవి పడలేదు ఎక్స్ట్రాగానా. ఇప్పుడండి ఆయిల్ పెట్టి మనం ఆయిల్ పెట్టి మరగబెడదాం. ఇదిగోండి ఆయిల్ మరిగింది కదా, పకోడీ వేస్తున్నాను చూడండి. ఇదంటే విడిపోద్దండి దేనికదే, చాలా బాగా వస్తుంది చూడండి. నేను ఏమేమి వేస్తున్నాను అనేది అన్నీ చూడండి. ఇలాగా కానీ ఇప్పుడు ఏంటంటే బ్యాచిలర్స్ వాళ్ళు రూమ్లలో ఉంటారు కదండి, ఇప్పుడు జాబులు చేసుకున్న వాళ్ళు ఒక్కొక్కరు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది సింపుల్ వంటలండి. అసలు ఇలాగ సింపుల్గా చేసుకుంటే వాళ్ళు స్నాక్స్ కింద కూడా తినేవచ్చండి సాయంత్రం పూట. అలాగొచ్చి చేసుకుని వెంటనే. ఎందుకండి చూసారా ఎలాగొచ్చిందో. అండ్ మా ఛానల్ ఎవరైనా మీరు ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీరు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మోటివేషన్ అవుతుందండి, అది వేరే వాళ్ళకి ఆ వీడియో వెళ్తుంది కదా. ఇవ్వండి చూసారా ఎగిపోయాయి. కానీ మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఒకసారి చేసుకోండి. ఒకసారి చేసుకొని అప్పుడు నాకు కామెంట్ పెట్టండి తినేసి అవి ఎలాగొచ్చాయి అనేది. అసలు ఫంక్షన్లో కంటే మనం చేసుకుంటేనే బాగుంటుందండి ఇంట్లోని. వాళ్ళు ఏంటంటే మరిగిన నూనెలోనే మరగబెట్టి మరగబెట్టి అలాగా ఆ నూనెలో కదా చేస్తారు. చూడండి ఇప్పుడు అవండి శనగపలుకులు కొంచెం అంటే రెండు పిడికిలు వేసానండి ఒక చిన్న కప్పుతో, వేయటం స్కిప్ అయిపోయింది. ఎందుకంటే ఆయిల్ అంతా కాకుండా అలా కొద్దిగా గరిటలో పెట్టి వేసాను. ఇప్పుడు ఇది మరుగుతుంది, అవి వేగే కదండి. ఇందులో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చిన్నగా కోసేసి పచ్చిమిర్చి అండి అదేనండి అది వేసాను కదండి. ఇవి కొద్దిగా వేగాక కరివేపాకు వేయండి, అంతేనండి. ఇవన్నీ కలిపేసి మనం ఇందాక అంటే ఇప్పుడు వేసిన దొండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అందులో ఇవి పైన వేద్దామండి. ఇవి చూడండి రెండు కాంబినేషన్ మీద ఇలా పకోడీ చేసుకొని మీరు ఒక్కసారి తిని చూడండి, అది ఎంత టేస్ట్గా ఉంటుందో ఒకసారి చూడండి. మనం ఇంట్లో ఇప్పుడు సాంబార్ చేసుకున్నాం అనుకోండి, కూర కింద ఇవి నంచు పకోడీ నంచుకొని తినడానికి బాగుంటుందండి. ఇలా వాము చారు చేసుకున్నా, అల్లం చారు చేసుకున్నా, ఇలాగా పులుసులు చేపే పులుసులు పెట్టుకుంటాం కదండి, ఇలా పెట్టుకొని తినండి ఎంత బాగుంటుందో. చూడండి ఎంత క్రిస్పీగా క్రిస్పీగా వచ్చాయో. ఇలాగంటే ఇరిగిపోతున్నాయి చూసారండి ఎలాగొచ్చాయో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి ఎలాగొచ్చాయో. బాయ్ అండి. మరి మరీ మంచి ఒక వీడియోతో కలుద్దామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. మరి మంచి వీడియోతో కలుద్దాం మళ్ళీని.